ఎనిమిది గజాల చీర గోదావరిలో కలిపారండి నాకు హృదయం కుళ్ళిపోయిందమ్మా నిజంగా ఏం జాతి ఏం జాతి ఎప్పుడు బాగుపడుతుంది ఎనిమిది గజాల చీర గోదావరి నదిలో పారేస్తే ఎంత ప్రమాదమో తెలుసా చేపలు దాంట్లో చుట్టుకుపోయి చుట్టుకుపోయి చచ్చిపోయాయి ఈ పాపం ఎవరిది నది స్త్రీ అండం కేవలం ఒక భావన కోసం చీరెడతాం బొట్టెడితే గోదావరికి బొట్టెట్టు నీళ్ళలో ఈ పిచ్చి ఏంటండి ఇదే పిచ్చి నూట ఎనిమిది మంది మొత్త ఎదువులు నూటెనిమిది రకాల గాజులు గోదావరిలో వేశారు నాకు మంటెత్తిపోయి మాట్లాడనమ్మ మొహమాటం లేకుండా చెబుతున్నాను ఎప్పుడు మొదలు పెట్టిన మళ్ళీ పుష్కరాలు వస్తే మళ్ళీ మొదలతా అజ్ఞానం పోవలసింది జాతికి ఖచ్చితంగా నాకు వ్యక్తులు ముఖ్యం కాదు వ్యవస్థ ముఖ్యం ఎనిమిది మొత్తం ఎదువులు ఎనిమిది రకాల గాజులు పన్నెండు గాజులు గోదావరిలో వేశారని ఏం జరిగింది ముక్కల ముక్కలు అయ్యాయి చేపలు తిన్నాయి చచ్చిపోయాయి మొత్తం ఇప్పుడు ఈ పాపం ఎవరిది ఇదే మనం చేసే పూజ మళ్ళీ అదే గోదావరి నదిలో పేపర్ మిల్లు వ్యర్థ పదార్థాలన్నీ పెడుతుంటే ఒక్కడు మాట్లాడు మనమేం చేస్తాం ప్రభుత్వం చూసుకోవాలి మీరు గాజులు కూడా ప్రభుత్వం చూసుకుంటూ ఊరుకు మనకి ఎంతసేపు పుణ్యం కావాలి జ్ఞానం ఒక్కలా అది ఏదో చేస్తే ఏదో అయిపోతుంది ఏమైపోతుంది నదిని మొత్తైదు అనో దేవతనో చెప్పింది ఎందుకంటే నదిని కాపాడుకోవయా నదిని కాపాడుకోవయా చెత్త తీసుకెళ్ళి నదిలో బారైకయా చెత్త అంతా పట్టుకెళ్ళి నదిలో బారేస్తాం నదికి హారతిస్తాం దేనికి హారతి ఇంకా అంత చెత్త పెరగడానికి భారతులోనూ పూజలు కాదండి ఆచరణ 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 సహజంగానే భగవంతుడు మనకి వంద నదులు ఇచ్చాడు కనీసం పుష్కరాలు జరిగే నదులే పన్నెండు నదులు ఇచ్చాడు ఏం కాపాడుకుంటున్నా ఇవాళ అన్ని నదులు కలుషితం అయిపోయాయి మన అజ్ఞానం కారణంగానే అక్కడ జరిగే అన్యాయాన్ని ఎవరూ ఎదురించాం కనీసం మనం దాన్ని కలుషితం చేయకుండా ఉందామని కూడా అనుకోం ఇంకా కలుషితం చేసేస్తాం